ఐదు మండలాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు, పత్రికా విలేకరులు అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికి అమ్మవారికి మీ చేతుల మీదుగా టెంకాయ కొట్టి ఆశీర్వచనం తీసుకోవాలని చెప్పి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. చాలా పెద్ద కార్యక్రమం చేపట్టాం. అందరూ కూడా ఖచ్చితంగా పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకపోయినా చెప్పిన మాట ప్రకారం ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ముస్లిం మైనారిటీలకు, మధ్యతరగతి కుటుంబాలకు, అంతకు పైనున్న కుటుంబాలకు కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనే నిర్ణయం తీసుకొని రోడ్ల మీదకి వచ్చి విమర్శలు చేస్తా ఉన్నారు. ఎన్ని విమర్శలు చేసినా ప్రజల ఆశీర్వాదం పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, పైనున్న భగవంతుని ఆశీర్వాదం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు, చేస్తారు, చేస్తారు. ఇంకొక అనుమానం కూడా పడలేదు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా అంతా ఏకమైన ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు అండ పేదలు, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి అండ కోటీశ్వర్లు. పేద ప్రజలకి కోటీశ్వర్లకి మధ్య పోరాటమే రాబోయే ఎలక్షన్స్. పేద ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మా మనవణ్ణి, మా ఇంటిలో బిడ్డని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఉన్నారు. వీళ్ళు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు. ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కూడా వెలగబెట్టాడు. ఎవరు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, దాదాపు ముప్పై మూడు పథకాలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చాము ఈ నాలుగున్నర సంవత్సరాలలో పేద ప్రజలకు. ప్రజలెవరు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు, ఈ పథకం పెట్టండి, ఇంత అమౌంట్ ఇవ్వమని.
జగన్మోహన్ రెడ్డి గారే పేదరికాన్ని నిర్మూలించాలని ముప్పై మూడు పథకాలు పెట్టి ప్రభుత్వాన్నే తీసుకొచ్చి గ్రామ స్థాయి నుంచి పరిపాలించే విధంగా చేశాడు. వాలంటీర్స్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి. అందువల్ల ముక్త కంఠంతో అందరూ కూడా వచ్చి ఇరవైవ తేదీ పూజా కార్యక్రమంలో మీరు కుటుంబాలు కుటుంబాలు భార్యాభర్తలు అందరూ మీ బిడ్డలను కూడా తీసుకొచ్చి ఆ పరమశివుణ్ణి మొక్కుకొని, అమ్మవారిని మొక్కుకొని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయమని చెప్పి మనం ఆ రోజంతా కూడా ప్రార్థించుకుందాం. అందరూ రండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది పూజా కార్యక్రమాలు, సాయంత్రం ఆరు దాకా ఉంటాయి. వచ్చిన నాయకులు కుటుంబ సభ్యులతో పూజ అయిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని పంపించేసేయండి ఇళ్ళకి. మీరు మాత్రం సాయంత్రం ఆరు దాకా అందరూ ఉండాలి. ఓపికంటే అందరూ కూడా ఉండొచ్చు, కుటుంబ సభ్యులు కూడా, అభ్యంతరం లేదు. అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం అక్కడ, ఇబ్బంది లేకుండాను. అందువల్ల అందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ ఈరోజు బ్యాటరీ సైకిల్స్ ఇచ్చాం పదకొండు మందికి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు, మూడు లక్షల ఎనభై ఐదు వేలతో సైకిల్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగమాంబాపురం గ్రామంలో ఇటీవల రోడ్ యాక్సిడెంట్లో ట్వంటీ టూ ఇయర్స్ అల్లాడి విష్ణు ఆ అబ్బాయి చనిపోయినాడు. ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ తరఫున లక్ష ఆర్థిక సహాయం చేశాం. అదేవిధంగా బుచ్చి నగర పంచాయతీకి సంబంధించి యాదాల దీపిక, యాదాల దివ్యలకు ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ తరఫున, అంటే వాళ్ళ తల్లిదండ్రులు లేరు, చిన్న బిడ్డలు చదువుకునే దానికి యాభై వేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఇప్పుడు అందిస్తున్నాం. Thank you.
Please subscribe Dot News.